రేయ్, నేను ఎస్ఐ సార్ పిలుస్తుడు, పో.
సరే పోయేత్తా.
అవును కానీ మొన్నటిదాకా మీ తమ్ముడు అప్పు పైసలు కట్టాలి అప్పు పైసలు కట్టాలని బాగా తనలాడిండు కదనే, ఇంతకెట్లా కట్టిండే?
బావా, నేను ఇట్లా అంటున్నాను తప్పుగా అనుకోకు. ఆ బంగారం మీ తమ్ముడే తీసుంటాడు అనిపిస్తుంది బావా.
రేయ్, ఏం మాట్లాడుతున్నావు రా?
మొన్నటిదాకా పైసల కోసం మస్తు అల్లాడిండు, కింద మీద అయిండు. మళ్ళా సడన్లీ ఏమైందో తెలియదు, అప్పు మ్యాటర్ క్లియర్ అయింది అన్నాడు. అరే అన్ని పైసలు ఎడికెళ్ళి తెచ్చినవరా అంటే సప్పుడు ఎత్తలేడు. ఏమన్నా అంటే తర్వాత చెప్తా అంటుండు. అసలు నీకు ఎందుకు అంటుండు, నీకు నాకు తెలియకుండా ఆయనకి పైసలు ఇచ్చేటోడు బావా. అరే నేనేమన్నా తప్పు మాట్లాడినారా?
తప్పేం లేదు.
అంతకుముందు నేను ఎన్నిసార్లు పిలిచినా కానీ దావత్కి వచ్చేటోడు కాదు. ఆ 10 రోజులు మాత్రం ఆయనకి ఎన్ని పనులున్నా ఇడిచిపెట్టుకుని వచ్చిండు బావా. అని ముఖంలో కొంచెం కూడా అప్పు కడదామని టెన్షన్ లేదు బావా. బావా, పైసా అనేది మనిషిని ఎంతకైనా దిగజారుస్తుంది. ఇక నేను చెప్పే కాడికి చెప్పినా ఇక తర్వాతనే ఇట్టాం.
అరే ఎస్ఎస్ఆర్ అమ్మంటును పో.
అవునే, మీ బామారిది ఎప్పుడు అడిగినా దుబాయ్లో పని చేస్తా దుబాయ్లో పని చేస్తా అంటాడు. అసలు ఇంతకేం పని చేస్తాడే?
ఆడేం చేస్తాడ్రా, ఎన్నడన్నా అంగపడి పని చేసే ముఖమేనారా అంది. తాగుబోతు నా కొడుకు. ఎప్పుడు చూసినా ఆనిగిలికి ఈనిగిలికి పేకాట ఆడతాడు, తాగుతాడు, తింటాడు, పంటాడు. అన్న నువ్వేమని అనుకున్నా ఒక విషయం చెప్తా, నాకెందుకు ఈ సత్తిగాని మీద ఫుల్ డౌట్ కొడుతుందన్న.
అవ్వా,
వాడు దుబాయ్లో పనిచేస్తున్నా అంటాడు కానీ వాడు ఏం పని చేస్తాడు, ఎంత సంపాదిస్తాడో చెప్పాడు. కానీ ఈడికి వచ్చినాక మాత్రం ఫుల్ ఆఫీసర్ లెక్క ఫుల్ బిల్డప్ కొట్టుకుంటా నీ అమ్మ ఇష్టం వచ్చినట్టు పైసలు ఖర్చు పెడతాడన్నా. అరే అంతెందుకు, మొన్న 10 రోజులు తిని తాగినాం కదా, మమ్మల్ని ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టనీయకుండా పుట్నాలు బుక్కినట్టు మొత్తం వాడే ఖర్చు పెట్టిండన్నా.
అవును, నన్ను కూడా ఒక రూపాయి పెట్టనీయలేదు.
అరే నా అవసరానికి పైసలు అడిగితే రూపాయి లేదన్నాడన్నా.
ఏంది?
అంటే నాకీ లేదని కాదు చెప్తానా అన్నా, పైసా విలువ తెలిసినోడు, కష్టపడి సంపాదించినోడు ఎవ్వడిట్లా ఖర్చు పెట్టాడన్నా. ఖచ్చితంగా అది ఇన్ పని అన్నా.
అరే సీను, ఎస్ఐ సార్ రమ్మంటుండు.
సార్ ఏమన్నా అంటే అన్నారనుకుంటారు కానీ మీరట్టి ఎడ్డోళ్ళు సార్. ఎవరిని పడితే వాడిని గుడ్డిగా నమ్ముతారు. అసలు ఇప్పుడు లోపలికి పోయినాడు ఎవడు సార్? మీ సుట్టపోడా పక్కపోడా? నాకు తెలిసి ఆడే పైసలు అవసరం ఉండి తీసుంటాడు. ఎంతైనా మీరు మీరు ఒకటే రక్త సంబంధం.
అవు.
మిమ్మల్ని మీరైతే మోసం చేసుకోరుగా.
మా దగ్గర అసలు నడవు, మేమంతా ఒకటే.
ఏహే, మనంత వేరే ఉంటుంది.
అవు మనం ఎంత కాదనుకున్నా మనోళ్ళు మనోళ్ళే, బయటోడు బయటోడే.
ఏయ్ ఉండరా.
ఇదే నిజం.
సార్ పిలుస్తుండు పో. పోలీసు వాళ్ళకు దండం రయ్యా.
ఇన్ని రోజుల సంధి బీరువా తాళాలు నీకు నాకు తప్ప ఎవ్వరికి తెలియదు అనుకున్నా.
ఏ ఇండ్లలో పనిచేసేటోళ్ళని అస్సలు నమ్మొద్దు.
అవురా, గిన్ని రోజుల సంధి ఉంటుంది కదా, మరి ఒక్క ముచ్చట అమ్మా గిట్ల తాళాలు పడ్డాయి నేను చూసినా అని చెప్పిందా? గట్లాడి దాన్ని ఎట్లా నమ్మంటావు?
అవు మీకు గుర్తున్నదా, మీ ఇంట్లో పనిచేసే కంటే ముందు వేరే ఇంట్లో చేసేటప్పుడు వాళ్ళ ఇంట్లో కూడా సేమ్ గిట్లనే దొంగతనాలు అయినాయి. ఎప్పుడైతే దీని పనులకి వెళ్ళి తీసేసిర్రో గప్పటి నుండి వాళ్ళ ఇంట్లో గిది పోయిందని ముచ్చటే బంద్ అయింది. నువ్వేమో గొసండు దాన్ని తీసుకొచ్చి పనిలా పెట్టుకుంటివి. హే
అన్నా, తాళం చేతులేడనేవో దానికి తెలుసు. నువ్వు తానానికి పోయినప్పుడు బూ తింటున్నప్పుడు బీరువులకి వెళ్ళి అటుక్కుని తీసుకుని పుట్టుకుని వేసుకుంటే అయిపోయా. ఏ పాటు చెప్పు, 10 నిమిషాల పని.
అరే 10 నిమిషాలు ఇంటికి రా, 2 నిమిషాలు కూడా పట్టది.
అవురా, అప్పుడప్పుడు నా జోబులకి వెళ్ళి కూడా పైసలు పోతుండే, కానీ నేను ఎప్పుడు అంత పట్టించుకోలే.
ఖచ్చితంగా ఈ బౌరూపుల్లో ఏదో లంగేశం వేసి ఉంటుంది.
చిన్న సార్ పిలుస్తుండు.
చిన్నపిల్లోడు.
చిన్నపిల్లోడా? మీరు అందరు కలిసి గౌరవం బాగా చేస్తున్నారు వానికి, అస్సలు భయం లేకుండా పెరుగుతుండు వాడు.
అన్న వాడికి ఇంతంత లేడు, వానికి అంత పెద్ద బండి, ఐఫోను, సోకులా అన్న.
ముందు వాడు అడిగినా ఒనిచి బంద్ చేయి, మరీ అధ్వానం తయారవుతున్నాడు. మొన్న మధ్యలో బండి ఏదిరా అని అడిగితే సర్వీసింగ్కి ఇచ్చినా అన్నాడు. ఎవడన్నా బండి సర్వీసింగ్కి ఇస్తే 2 రోజులు 3 రోజులు ఉంచుకుంటాడు కానీ 20 రోజులు ఉంచుకుంటాడా బావా? నాకు తెలిసి వాడు బెట్టింగులు లేనో బండి కుదబెట్టుంటాడు, దాన్ని ఇడిపియనీకే ఈ లంగేశం వేసి ఉంటాడు. ఎస్ఐ సారే అని గురించి గంతగానం చెప్పిండంటే ఇక చూసినావా కథలాని ఎట్లున్నాయో?
మామ నీకు అర్థమైతే లేదు పోరగాళ్ళు ఎట్లా తయారవుతుర్రో. చిల్లర చిల్లర పనులు చేస్తుర్రు బెట్టింగ్ పేర్ల మీద, దేనికైనా తెగిస్తారు తెలుసా?
ఏ ఇవాళ రేపు పోరగాళ్ళని అస్సలు నమ్మొద్దు.
నాన్నోయ్, అందరిని ఎస్ఐ సార్ రమ్మంటాండు.
అరే ఏం ఫ్యామిలీ రా మీది, అందరూ హౌలగాలే ఉన్నారు. అరే మీ ఇంట్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క చరిత్ర ఉందిరా. అరే నా ఇన్నేళ్ల సర్వీస్లో ఎన్నో చిల్లర కేసులు చూసినారా భయ్, మరి గింత అధ్వానమైన కేసు మాత్రం చూడలేరా భయ్ నేను. కానీ మిమ్మల్ని అందరినీ ఎంక్వైరీ చేసిన తర్వాత నాకు ఒక్కటి మాత్రం క్లారిటీ వచ్చిందిరా, మీ దాంట్లోనే ఎవరో దొంగున్నారా. చాలా తెలివిగా దొంగతనం చేసి ఉట్టే తప్పించేసుకుందామని ఆలోచిస్తారు. చూడు పెద్ద మనిషి, మంచిగా ఆలోచించి నువ్వైతే కేసు ఫైల్ చేయి.
సార్ సార్
ఒక్కసారి ఎఫ్ఐఆర్ బుక్ అయిన తర్వాత నా స్టైల్లో నేను ఎంక్వైరీ చేసి చూపిస్తా. వీళ్ళకి దొంగ ఎట్లా దొరకడో నేను చూస్తా. మీ అందరికి ఉన్నదిరా భర్త పూజ ఒక్కొక్కడికి.
ఒక్క 10 రోజులు, 10 రోజులు పెళ్ళాం ఊరికి పోతే తాగి తందనాలాడి కొంపంతా నాశనం చేసిండ్రు. పోయేటప్పుడు ఒకటికి 100 సార్లు చెప్పిన ఇల్లు పైలం జర జాగ్రత్తగా ఉండు అని. రామ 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 చెప్పి చెప్పి నా నోరు ఖరాబైంది కానీ ఈ మనిషికి ఇంత కూడా లేదు. నీ తాగుడు కగ్గి తగల.
అమ్మా, ఏదో మాడిపోతుందే.
అయ్యో, దుడ్డో కూడా బర్రె లెక్క వన్నావు. గట్టటు పోయి పోయి పని చేస్తే తప్పైతాది. ఎప్పుడు చూసినా ఫోన్ తలకాయలు పెట్టి ఏదో గెలుకుడు కావాలి, సోకులు కావాలి అనద్దు. కానీ నా బిడ్డ సంటి బిడ్డ ఎవ్వతికి పుట్టద్దు. ఒక్క పని సాత కాదు, గీడు నొప్పులా గాడ పెట్టవు. ఇగో ఇట్లా తయారైతామని తెలిస్తే గప్పుడే నోట్లో మందు పోసి చంపుతుంటి. అయ్యంతే పోరగాలంతే. ఒక్క పైసా కాదు, 2 పైసలు కాదు, తలుసుకుంటేనే పానం పోతుంది. ఇలా నువ్వు చేసిన ఘనకార్యానికి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగడం అవుతుంది. ఇగో నువ్వేం చేస్తావో నాకు తెలియదు, కేసులా పోరగాళ్ళ పేరు ఉండకూడదు. వినబడుతుందా?
అది కూడా నాకు చెప్పన్నానే, ఆ మాత్రం నాకు తెలియదా?
అయ్యా నీకెందుకు తెలియదయ్యా, అన్నీ తెలిసే కదా గీడి దాకా పట్టుకొచ్చిన.
ఓ లామిడి, ఎంతసేపు పద్దుంచి కూడా దించప్పనా?
ఏ ఆగులంజే, ఒక్క ముక్క మంచిది పడక నేను ఏడుస్తుంటే ఏంది నీళ్ళి?
అరే పోలీస్ కేసు అయినాక పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేసి కొట్టరు కదరా.
ఏంది కొట్టరా? కోదాండం ఎక్కించి కొల్లంత వల కొడతారు, విన్నావా?
అరే తప్పు ఎత్తే కొడతారు కానీ అట్టి ఎందుకు కొడతారా?
ఓరి పిసోడా, పోలీస్ ఎంక్వైరీ అంటేనే పొట్టు పొట్టు కొట్టుర్రా. ఒకవేళ నువ్వు నిజంగానే తప్పు చేయకున్నా కానీ నీ అంతటా నువ్వే తప్పు చేసిన ఒప్పుకున్న దాకా దండి దెబ్బలు కొడతారు.
ఏ మనం చెప్తాం కదరా గట్ల కాదు గిట్ల అని.
అవ్వా, మనం పోయి చెప్తే ఇనంత ఉంటుందిరా. లోపాలు తీసుకపోయినా అదే దంచుడే దంచుడు. ఈడ పోయి చెప్తారట, వాళ్ళు వింటారట. అవ్వా,
ఈడు A3 అవుతాడా A4 అవుతాడా?
వీడే ఏమన్నా అవుతాడు?
ఎట్లా చెప్పురా?
ఎట్లా అంటే వాని బావకు ఇంట్లో ఇవ్వలేదని చెప్పి ఫోన్ చేసి చెప్పింది ఎవడరా?
ఈడే.
మందిని అందరిని ఎగేసుకొని వాళ్ళ బావాళ్ళ ఇంటికి తీసుకుపోయింది ఎవడరా?
ఈడే.
10 రోజుల నుంచి అడ్డగోలుగా పైసలు ఖర్చు పెట్టుకుంటా అందరికీ తాగిపించింది ఎవడరా?
ఈడే.
మరి ఇవన్నీ చేసినోడే కదా పక్కగా ఏమన్నా అవుతాడు, A4 A3 అవుతాడు. నీ అవ్వ ముచ్చట చెప్పచ్చు నాకు.
అవునరో, నీ బద్దలు బాసింగలైతే బిడ్డో, జర భద్రం.
అరే ఏ లారీ కింద కారు కింద తలకాయ పెట్టి పలగొట్టుకున్న నయం కానీ ఈ పోలీసు వాళ్ళతో దెబ్బలు పడదురా. ఒక్కసారి పడ్డావంటే సంసారం పని చేయకుండా పోతావు రో.
ఆడికేమైనా పెళ్ళమా పిల్లల సంసారం చేయనికి ఎత్తు పాత.
ఎవడో ఆగమాగం ఉరుకత్తాండు.
రేయ్, ఎవర్రాది?
అంగి చూస్తుంటే మీ బామర్ లెక్క కొడతాండు.
ఆడే వస్తాడులే. పట్టుకురా, తీసుకురా పో, పట్టుకో. ఏందిరా?
రే, నీకేమైనా బుద్ధున్నదా బావా? ఇంత ఎండ కొట్టా ఇంత కష్టపడడం అవసరమా? పనులందరూ ఎటు వేర్రు?
ఏందిరా?
నువ్వు రా బావా, నువ్వు రా, కుసుందురా.
ఏమైందిరా?
ఈడేందన్నా ఎన్నలేని గింత రక్షణ చేస్తాడు.
ఏదో ఉన్నది కాని కథ.
పెయ్యంత కాలుతుంది, దవాఖానకు పోదామా?
ఏం లేదురా.
మంచి నీళ్ళు తాగుతావా బావా?
అద్రా, ముచ్చటేందో చెప్పు.
ఏం లేదు బావా, నా గురించి నీకు తెలుసు కదా. రేపో మాపో దుబాయ్ పోయేటోని, ఆడనే కష్టపడి పని చేసుకుంటాను. ఇప్పుడు ఈ పోలీస్ కేసులు అంటే నాతో ఏడవుతుంది బావా. అందుకే ఈ కేసులో నా పేరు రాయకు. అంటే అట్లని కాదు బావా, పేరు రాసుడు పెద్ద సుతారం కాదు. కానీ ఒకసారి ఆలోచించు, కేసు అయిందనుకో విజ దెబ్బతింటుంది, విజ క్యాన్సిల్ అయిందనుకో జీవితాంతం ఇక్కడనే ఉండాలి. అగో అందుకే అద్దంటున్నాను, వేరే ఏం లేదు బావా.
ఇప్పుడు ఏం చేయమంటావురా?
నా ఒక్కని పేరు ఇడిచిపెట్టి మిగిలిన వాళ్ళందరి పేరు రాయి బావా.
సరే, ఏదో ఒకటి చేద్దాంలే.
నాకు తెలుసు బావా, నా గురించి నువ్వేమైనా చేస్తావని. ఉంటా బావా.
అమ్మ నువ్వా? పిచ్చెక్కిందా నీకు? ఎవరైనా చూసిరంటే ఏమనుకుంటారు? అయినా ఇంత కామం ఏందే నీకు? పెళ్ళేదాకా ఆగలేవా? రోజు రోజుకి ఇంత గలీజానిక తయారవుతున్నావు. అడే ఇటుకెత్తిపా.
ఎచ్చి నోర్మయ్, నేను అందుకోసం రాలేదు.
మళ్ళీ దేనికోసం వచ్చినావు?
రేపు మా నాన్న దగ్గర పోయి ముందు ఈ కేసు నుండి నీ పేరు తీపిమని చెప్పు.
బా, ఎందుకు?
ఏ బలిసి ముందు చెప్పింది చే.
మంచిగా ఉండదేమోనే.
ఏం కాదురా, లేకపోతే మళ్ళీ లేనిపోని తలకాయ నొప్పులు తయారైతాయి. రేపు పొద్దుగాలే మా నాన్న దగ్గర పోయి ఆయన బతిమిలాడతావు, ఆయన కాలు పట్టుకుంటావు, నీ ఇష్టం. కానీ నేను చెప్పింది చెయ్యి, లేకపోతే అయిపోతావు. సరేనా?
చెప్పింది చెయ్యి.